ఒరే టిల్లు, టైం ఎంతైందో చూర్రా. ఒరే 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 టైం చూర్రా అంటే దాని ముఖం లేక నీ ముఖం పెట్టి అలా చూస్తున్నావేంట్రా?
నువ్వే కదా నాన్న టైం చూడమన్నావు.
ఏంట్రా ఎక్సక్కాలా?
లేదు నాన్న, టైం చక్రాలు.
నీ అబ్బా.
నా అబ్బ నువ్వే కదా నాన్న.
రే ఎగిరి ఒక తన్ను తన్నానంటే ఆ చక్రంలో నువ్వు గిర్ర గిర్ర తిరుగుతావు నా కొడక.
వద్దు నాన్న, వద్దు వద్దు వద్దు.
ఏంట్రా డౌటు?
ఏం లేదు నాన్న, టైం చూస్తుంటే నాకు డౌట్ వచ్చింది.
ఎవరికి లేని పనికి మాలిన డౌట్లన్నీ నీకే వస్తాయిరా.
అసలు ఫస్ట్ టైం వాచ్ కనిపెట్టిన వాడికి టైం ఎవరు చెప్పారు నాన్న?
ముందు అంగడికి వెళ్ళి పెరుగు తేపో.
ఆ సరే నాన్న.
ఏంట్రా అంగడికి వెళ్ళి పెరుగు తేపో అంటే సినిమాలో హీరోయిన్ చూసినా హీరోలాగా అలా నిలబడ్డావు?
ఏం లేదు నాన్న, నాకు మళ్ళీ ఇంకో డౌట్ వచ్చింది.
దేవుడా, డౌట్లు పుట్టి వీడు పుట్టాడా, వీడు పుట్టి డౌట్లు పుట్టాయా?
ఫస్ట్ టైం పెరుగు తోడు పెట్టినోనికి తోడు చుక్క ఎలా వచ్చింది నాన్న?
ఇవన్నీ కాదురా, నిన్ను కనిపెట్టాడు చూడు, వాణ్ణి కొట్టాలి ముందు.
అది మీరే నాన్న.
నీ అబ్బా, నువ్వు అక్కడే ఆగురా.
వెళ్ళి తెస్తానా?